ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చిన ఘనుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తూర్పు నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ తూర్పారబెట్టారు. జగన్ ప్రభుత్వంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విసుగు చెందిపోయారని, కూటమి ప్రభుత్వానికి స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతున్నారని వ్యాఖ్యానించారు.
తూర్పు నియోజకవర్గం ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 12వ డివిజన్ అశోక్ నగర్ పండరీపురం ఏరియా నుండి ప్రజా దీవెన యాత్ర ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి గంజాయి, కల్తీ మద్యం భారీగా చలామణి అవుతోందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాఫియా రాష్ట్రంగా మార్చారని ఎద్దేవా చేశారు. జగన్ ప్రభుత్వంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విసుగు చెందిపోయారని, కూటమి ప్రభుత్వానికి స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతున్నారని వ్యాఖ్యానించారు. జగన్ రెడ్డిని నమ్మే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు లేరని, జగన్ను గద్దె దించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
అంటే ఈ ముఖ్యమంత్రి 33,000 మంది బాలికలు ఈ రాష్ట్రంలో అదృశ్యమయ్యారని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పినా కూడా సిగ్గుపడిన వ్యక్తి ఒక వ్యక్తి మరణానికి చెబుతా ఉన్నాడు. 12 కేసులు, ఇది 13వ కేసు అవుద్దని. అంటే కేసులంటే ఏమీ భయం లేదు. అలాంటి ముఖ్యమంత్రి పాలనలో ఆంధ్ర రాష్ట్ర పిల్లల భవిష్యత్తు సర్వనాశనం కాబోతోంది. ఇవాళ మత్తు పదార్థాలు చాక్లెట్ రూపంలో కూడా ఇచ్చి పిల్లలకు అలవాటు చేసే స్థితికి రాష్ట్ర ప్రభుత్వం దిగజారింది. అంటే ఒక మాఫియా డాన్ లాగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక మాఫియా లాగా చేసి ఏ ఇబ్రహంను లేకపోతే ఇతర ఉగ్రవాదులను కూడా తలపించే విధంగా, వాళ్ళందరూ కూడా మరిపించే విధంగా ఈ రోజున ఈయన కార్యక్రమాలు చేయడానికి పూనుకున్నాడనే భావన ప్రజల్లో ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే కల్తీ మద్యం స్వయంగా మద్యపాన నిషేధం చేస్తానన్న వ్యక్తి, నిషేధం చేసి మాత్రమే నేను ఓటు అడుగుతానన్న వ్యక్తి ఈరోజు ఓటు అడగడానికి ఏమాత్రం సిగ్గుపట్ల. కనీసం ఆయన నేను ఈ విధంగా చేయలేకపోయాను, కానీ ఇది తప్పదు, ఇది ఉండాలి, కల్తీ మద్యం చేయాల్సిందే, డబ్బు సంపాదించాల్సిందే నేను. అదేవిధంగా వాళ్ళు ఇక్కడ ఎంతమంది మరణించినా సంబంధం లేదు, వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, కడు పేదవాళ్ళు, రోజువారి పనిచేసుకునే వాళ్ళు, చచ్చిపోతే చచ్చిపోయారులే అనే విధంగా ప్రవర్తించిన తీవ్రంగా వ్యతిరేకిస్తాను.
అనంతరం జనసేన నాయకులు అమిశెట్టి వాసు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యమని, నియోజకవర్గ ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గద్దె రామ్మోహన్ గెలిపించుకుంటామని అంటున్నారని చెప్పారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జరగబోయే అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని రాక్షస పాలనను తరిమికొట్టాలనే ఉద్దేశంతో కూటమితో జతకట్టడం జరిగిందని తెలిపారు. తమ అధినాయకుడి పిలుపు మేరకు తామంతా కూటమి అధికారంలోకి రావడానికి కృషి చేస్తామని స్పష్టం చేశారు.
ఈరోజు రాష్ట్రంలో కానీ మన విజయవాడ చుట్టుపక్కల ప్రాంతంలో కానీ గంజాయి రవాణా ఎలా పెరిగిపోతుందో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా రోడ్లు వేసిన పాపం లేదు. యువత లక్షల చదివించి తల్లిదండ్రులు యువతకి ఉద్యోగాలు లేవు. ఇవన్నీ కూడా మారాలంటే మంచి ప్రభుత్వం రావాలని ప్రజలే స్వచ్ఛందంగా రోడ్డు మీదకు వచ్చి ఆరతలు ఇస్తూ ఉన్నారంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతూ ఉంది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమిని ఏర్పాటు చేసి ఈ 5.5 కోట్ల ఆంధ్రుల్ని మంచి చేయాలని ఒక ఆలోచన సంకల్పం నెరవేరుస్తుందని, ప్రజల్లో ఏదైతే ఇక్కడ గాజు గ్లాసులు అయినప్పటికి కూడా మేము ఇక్కడ గద్దె రామ్మోహన్ రావు గారికి సైకిల్ గుర్తుకి, ఎంపీ కేశినేని చిన్ని గారికి సైకిల్ గుర్తుకి రెండు వేస్తామని చెప్పి వాళ్ళు ప్రజలే స్వచ్ఛందంగా
బీసీలని వైఎస్ఆర్సీపీ అధిగమించి నానా టార్చర్ పెట్టి ఎప్పుడు లేని కపట నాటకాలు ప్రేమ ఒలకబోతుంది. దాని గురించి నేను ఒక్కటే చెప్తున్నా, బీసీలు ఎవరో నమ్మొద్దు వైఎస్ఆర్సీపీని, పెద్ద దొంగలు. ఎప్పుడైనా కానీ నాకు గద్దె రామ్మోహన్ రావు గారు పెద్ద అభిమాని 10 సంవత్సరాల నుంచి. వాళ్ళ మాటలు ఎవరో నమ్మొద్దు.
ముఖ్యంగా మహిళల నుంచి ప్రత్యేకంగా స్పందన లభిస్తుంది. ఈరోజు గెలిచామన్న తీరు కనపడుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రం 5 ఏళ్లలో 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిన వైనం కనపడుతూ ఉంది. ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారి రిపోర్టు ప్రకారం 13,50,000 కోట్ల రూపాయలు రాష్ట్రం అప్పుల పాలైన పరిస్థితి. ప్రతి మనిషికి 2 లక్షలు మీద పడింది అప్పుల భారం. అదేవిధంగా మనం చూసాం, రాష్ట్ర ప్రభుత్వ నివేదిక ప్రకారం వైద్య ఆరోగ్య శాఖలో 543 కోట్ల రూపాయలు వైద్య ఆరోగ్య శాఖ రిలీజ్ అయితే 2022-23 తాలూకా బడ్జెట్లో 25 కోట్లు కూడా ఉపయోగించుకుని వైనం.